ఎవరమ్మా ఇన్ఛార్జ్ ఇక్కడ?
నేను ప్రిన్సిపల్.
అవునా? మీ హాస్టల్ ఒకసారి చెక్ చేద్దామని వచ్చా. మీకు ఎప్పుడైనా చిన్న ప్రాబ్లం ఉన్నా, ఎవరి దగ్గర చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నా కానీ you can approach women commission at any point of time. The way your parents takes care of you, the commission is like that. మీరు ఒక్కసారి మీ స్టాఫ్ అంతా బయటకు వెళ్ళండి, ఎంటైర్ స్టాఫ్ అవసరం లేదు. వాళ్ళ క్లీన్ చేయించినట్టున్నారంట మనం వస్తున్నామని. అరే అమ్మా, ఇంత ఘోరంగా పబ్లిక్ టాయిలెట్స్ కూడా, పబ్లిక్ టాయిలెట్ भी इतना गंदा नहीं रहता है.
అని చెప్పేసి నీటు ఉంచిపించారు లాస్ట్ ఇంతకు ముందు 1 అవర్ బిఫోర్ బ్రేక్.
ఓ
దాని తర్వాత మొత్తం అసలు ఇదంతా చెత్త చెత్త ఉండే, మాతో మళ్ళీ మేమే క్లీన్ చేసుకున్నాం మా రూమ్.
మీరే క్లీన్ చేసుకుంటే ఎట్లా? వాళ్ళ వర్కర్స్ అనే వాళ్ళు ఉండాలి కదా.
అది
అమ్మా లీకేజ్, అరే మరీ ఘోరంగా ఉంది కదా. We will take care, don't worry. అమ్మా నేను వామిటింగ్ చేసుకునేట్టుగా ఉన్నా, అంత భయంకరంగా ఉన్నాయి. వాష్రూమ్స్ వాటర్ ఇక్కడ పడుతున్నాయి.
అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఆడ నుంచి ఇట్లా పడుతున్నాయి డ్రాప్ డ్రాప్.
ఓ చూడు అసలు కంప్లీట్ ప్యాకింగ్, డైనింగ్ హాల్ కూడా. గాలి ఎక్కడి నుండి రావాలి సార్ వాళ్ళకి? మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారా? ఒక గంట ఒక మనిషిని కూర్చోబెడితే ఊపిరాగి చచ్చిపోతాం మనం. సార్ ఈ డోర్స్ ఏంటి సార్? ఏం సార్ ఇది వాష్రూమ్? పబ్లిక్ యూరినల్స్ అయినా ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా ఉంటాయా సార్? ఇంత దారుణం. అమ్మ మీ ఇంట్లో మీరు ఇలాగే ఉన్నారమ్మా? చూడండి అదిగో ఆ డోర్స్ ఏందమ్మా, ఇటు రండి. రోగాలు ఇవ్వడానికి తీసుకొస్తున్నారమ్మా మీరు, చదువులు చెప్పడానికి కాదు, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు చూడు కాదు, నరకమైన లైఫ్ ఇవ్వడానికి తీసుకొస్తున్నారు ఇక్కడికి. ఏందమ్మా ఈ రూమ్స్ మొత్తం లీకేజ్ అయ్యి కింద వాటర్ పడి, బెడ్ల మీద వాటర్ పడి, ఎవరన్నా మనుషులు అనే వాళ్ళు ఉండే అటువంటి ప్లేసెస్ ఏనా ఇది? ఈ రూమ్ చూడండి, ఇలా
వాష్రూమ్స్ కి కొన్ని వాష్రూమ్స్ కి డోర్స్ ఉన్నాయి, లాక్ చేసాక డోర్స్ ఉన్నాయి.
డోర్స్ లేవు, లాక్స్ లేవు, సగం బాత్రూమ్స్ కి లేవు. చూపిస్తావా లేనివి? వాటర్ కూడా పోవు.
ఫోర్త్ ఫ్లోర్ లో కూడా ఇదే ప్రాబ్లమ్ సేమ్. వాష్రూమ్ వాటర్ అంతా వీళ్ళ పైన పడుతుంది, అదే వాటర్ లో ఉంటుంటే ఇబ్బంది పడుతున్నామని చెప్తే ఏమవుతుందిలే అని అంటున్నారంట. ఇదిగో ఈ రూమ్ కూడా క్లీన్ చేయలేదు. మిగతా అంటే మేము పై దాకా వస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనట్టున్నారు. ఛీ, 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 అసలు మనుషులు ఉండే స్థలమేనండి.
చెప్తా అంటే మేడం ఇక్కడ వాష్ ఉంటారు కదా.
అక్కడ ఉన్న వాటర్ ఇందులో వస్తాయి మ్యామ్.
మళ్ళీ వాటర్ మార్నింగ్ మార్నింగ్ అసలు వాటరే రావు మ్యామ్. అటు సైడ్ వెళ్ళి మా
కనెక్షన్ పెట్టారు మ్యామ్. అంతా ఫిల్ అయిపోయి ఇక్కడ బయట వరకు వచ్చేస్తుంది. ఇది కూడా అసలు పని చేయదు.
క్లోజ్ పెట్టేది విండో డోర్స్ కూడా ఒకసారి అసలు ఈ కాలంలో ఎవరన్నా అలాంటి డోర్స్ లేబర్ హౌసెస్ లో కూడా అంత దారుణంగా ఉండదు.
వాటరే రావు మ్యామ్, పని చేయదు, ఖాళీ ఉంటుంది. మగ్స్ లేవు, ఏం లేవు.
మగ్స్ కూడా లేవు.
అసలు లేవు.
మగ్గు లేకుండా ఎలా పడతారంట?
అక్కడ అన్ని పిల్లలు ఎలుకలు అక్కడి నుంచి వస్తుంది.
సార్ ఇలా ఉండొచ్చునా సార్? ఇలా ఉండొచ్చునా? మీరు రీజన్స్ చెప్పొద్దు నాకు. మగ్స్ ని ఇక్కడ వాడతారు, అక్కడ వాడతారు మంచినీళ్ళకి. ఆ డోర్స్ చూడండి ఒకసారి, మీరు డోర్స్ చూడండి. మనుషులు అనే వాళ్ళు ఎవరైనా ఇంకా లోపల కనుక చూసారనుకోండి, ఇక్కడే వామిటింగ్ చేసేసుకుంటారు మీరు.
ఇలా కూడా అనుకోలేదు.
ఒక టిన్ ఓపెన్ చేసి చూపించు. రోజు అసలు అన్కుక్డ్ రైస్ పెడుతున్నారంట పిల్లలకు, వాటర్ వాటర్ ఉంటున్నాయంట. మర్యాద కాదు కదా అదే పిల్లలకు ఆరోగ్యంతో ఆడుకోవడం. మీరు
దమ్ము అవుతుంది మేడం.
అది డైజెషన్ ఎట్లా కావాలి పిల్లలకి? దమ్ ఎట్లా అవుతుంది? నీకు కింద ఏది లేదు, వాటర్ లేదు, పైన ఏది లేదు, ఏది లేదు, నీకు దమ్ ఎట్లా అవుతుంది అది?
దమ్ము ఉండదు మేడం. కొంచెం మనం ఓవర్ చేస్తుంటే మెల్ట్.
నో నో నో, అసలు ఉమెన్ కమిషన్ కంప్లైంట్ నంబర్ ఉంటుంది 9490555533. ఇమ్మీడియట్ గా ఈ బ్రాంచ్ నుండి ఇంకో బ్రాంచ్ కి వీళ్ళందరినీ మార్చేసేయండి. మ్యామ్ స్లమ్స్ లో లాగా కనిపిస్తున్నారా మీకు? చెప్పకపోతే అందరు చెప్పారు, ఒక్కరు కాదు అందరు చెప్పారు ఆ మాట. నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా, మీరు ఎవరో కూడా నాకు తెలియదు కదా. తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట? వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా. కేసు పెట్టొచ్చు మీ మీద తెలుసా, వాళ్ళని ఆ రకంగా సంబోధించినందుకు. ఓకేనా? ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చేయండి. సరే.